విశాఖ పీఠాధిపతి శ్రీ స్వరూపానంద సరస్వతి మీడియాతో మాట్లాడుతున్నారు ఈ భక్తులకి చాలా బాధ్యమైన పరిపాలన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అలాగే పవన్ వీళ్ళందరూ ప్రజలకి నచ్చేటట్టుగా పరిపాలించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం రాజకీయాల్లో అనుభవజ్ఞుడు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సెంట్రల్తో చాలా సంబంధాలు ఉన్నవారు ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆర్థికంగా చాలా గొప్పగా చేయగలరని భగవంతుణ్ణి కోరుతున్నాము ఆ రకంగానే అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా విశాఖ శ్రీ శారదాపీఠం ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము ఆ రాజధానిలోనే చాలా గొప్పగా నిర్మాణం చేసి అక్కడ కూడా విశాఖ శ్రీ శారదాపీఠం శ్రీశైలం తిరుపతి ఋషికేశు కాశీ అలాగే తిరువున్నామలై ఇతర రాష్ట్రాలు చాలా చోట్ల ఉన్నట్లుగా అలాగే మొన్న కోకాపేటలో హైదరాబాద్లో ప్రారంభించాము అమ్మవారి గుడి అవుతున్నది మేము కూడా మీ అందరికీ చెప్పాము ఒకసారి ఇక నుంచి హైదరాబాద్లో మేము సెటిల్ అవుతాము హైదరాబాద్ కోకాపేటలో ఉంటాము పూర్తి అయిపోతుందని అలా అన్ని చోట్లా కట్టినట్లు ఆ రోజుల్లోనే నిర్ణయించుకున్నాము అమరావతిలో శ్రీ శారదాపీఠం నిర్మాణం చెయ్యాలని అది కూడా మంచి ముహూర్తాలు ఉన్నప్పుడు ప్రారంభిస్తాము ఈ రకంగా విశాఖ శ్రీ శారదాపీఠం ఏ ప్రభుత్వం వచ్చినా నిష్పక్షపాతంగా మా అమ్మవారు రాజశ్యామల అమ్మవారు అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు ఆశీర్వదిస్తాము అమ్మవారి అనుగ్రహాన్ని వాళ్ళు కలిగేటట్టు ప్రార్థిస్తాము ఎప్పుడులాగే యజ్ఞాలు హోమాలు చేస్తాము ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ప్రమాణ స్వీకారము ఎల్లుండి ఉంది కాబట్టి మేము కూడా రుషికేశ్ చాతుర్మాస్యానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది మళ్ళా మూడు నాలుగు నెలలు తిరిగి ఆంధ్ర రాము కాబట్టి ఏ రోజు వెళతాము ఇంకా నిర్ణయించలేదు కాబట్టి ఈరోజు మంచి రోజు ఈరోజు ఈ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేయాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది ఆంధ్ర రాష్ట్రం చాలా క్రిటికల్ గా ఉంది కష్టమైన పరిస్థితుల్లో ఉంది అని అంటే ఇంతకు ముందు పాలన వలన అట్లా ఉందని అభిప్రాయపడుతున్నారు నేను ఏ రోజు కూడా నా జీవిత చరిత్ర ముప్పై సంవత్సరాలు పీఠాధిపతిగా ఉండి ఈ రోజుకి ముప్పై సంవత్సరాల్లో పరిపాలన విషయంలో ఎప్పుడు మాట్లాడలేదు ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా కలుగు చేసుకోలేదు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చూశాను కొత్తగా వచ్చిన రోజుల్లో తర్వాత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ చూశాను కిరణ్ కుమార్ రెడ్డి రోసయ్య మళ్ళా చంద్రబాబు మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఏ పరిపాలనలో కూడా నేను పరిపాలన విధానంలో ఎప్పుడు కూడా తలదోర్చలేదు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ వరకే పరిమితమై ముఖ్యంగా ముహూర్తాలు నాకు దృ అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ తెలిసింది తెలిసిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్గా చెప్పడం అలవాటు లౌక్యం పెట్టడం తెలియదు ఎప్పుడు కూడా అలా తప్పులుంటే చెప్పడమే అలవాటు ఉదాహరణకి శ్రీశైలం ఏదైతే ఉందో ఆ శ్రీశైలం కుంభాభిషేకం చెయ్యొద్దని చెప్పింది నేను దక్షిణానలో చేయకూడదు అని ఆపింది నేను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఆపితే కోర్టుని మేనేజ్ చేసి ఉత్తరాన్ని వచ్చింది కదా చేశారు మాఘమాసం పుత్రనాశ అని ఉంది ఆగమంలో శైవాగమంలో మాఘమాసంలో శైవాగమంలో శ్రీశైలం కుంభాభిషేకం చేయకూడదని ఉంది అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో దేవాదాయ శాఖ రాజు పంపించాం ఇంకా చాలా ఉన్నాయి ఇందులో రాజునికి పుత్రుడు అంటే రాష్ట్రమే కదా ఈరోజు ఏం జరిగిందో మీరు చూశారు సింహాచలంలో ఆ రోజు ఎలా మాట్లాడానో చందనోత్సవంలో మీరు చూశారు అది తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన వెంకటేశ్వర స్వామి నిత్యం వందలాది సంవత్సరాలు వేలాది సంవత్సరాలు జరిగే అన్నప్రసాదాన్ని తృణధాన్యంతో మార్చినప్పుడు కూడా నేను విభేదించాను లెటర్ రాశాను అందువల్ల ఈ స్వరూపానంద ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు మా దగ్గరకు వస్తున్నా మేము ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం దూరమైనా పర్వాలేదు మేము గవర్నమెంట్ బట్టికే పీఠం కాదు ఇది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే సంపాదించుకోవాలి దాచుకోవాలి అనుకునే పీఠం కాది ఇది ఏబిఎన్ రాధాకృష్ణ గారికి నాతో చాలా అనుబంధం ఉంది